నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, ఖమ్మం TV. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని S.C. రైల్వే సికింద్రాబాద్ డివిజనల్ కార్యక్రమాల్లో కాజీపేట S.C. రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ కళాబృందం కూచిపూడి, జానపదం, దేశభక్తి మూడు గీతాలపైన నృత్య ప్రదర్శనలు చేయగా DRM డాక్టర్ R. Gopalakrishnan రెండు క్యాష్ అవార్డులు ప్రకటించారు. ఈ మేరకు S.C. రైల్వే ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు G Poojitha, Kazipet institute chairman senior DEE/ELS G Suryanarayana కళా బృందాన్ని, ఇన్స్టిట్యూట్ కమిటీని లక్ష్మి, స్నిగ్ధ, హాస్ని, సనవి, చతుర్య, సహస్ర, సింధుజని అభినందించారు. కార్యక్రమానికి S.C. రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ కమిటీ కాజీపేట secretary Devulapalli Raghavender అధ్యక్షత వహించారు. జాయింట్ సెక్రటరీ ఎం రాజయ్య, కోశాధికారి జి రాజయ్య, కల్చరల్ విభాగాల ఇన్ఛార్జ్ ధారావత్ రఘు, సభ్యులు S Praveen, P Prashanth, P Ravikiran, Sunchu Prashanth, Telangana railway JAC chairman Kondra Narasingarao, గాయకులు దేవదాస్, కళాబృందం తల్లిదండ్రులు, రైల్వే ఉద్యోగులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని మనం జనవరి 26 రోజు చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన south central railway Kazipet general institute తరఫున గౌరవనీయులు మన DRM గారు, అదేవిధంగా సీనియర్ DPO ఆదేశాల మేరకు ఇక్కడి నుంచి కళాకారులను అక్కడ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని మళ్ళా ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానాల మేరకు కల్చరల్ విభాగాల ఇన్ఛార్జి మన సోదరుడు ధారావత్ కాజీపేట రైలు ఇక్కడ ఉన్న ఈ కళా బృందం, మన రైల్వే ఉద్యోగుల పిల్లలు కళా బృందాన్ని ఒకరోజు ముందుగా తీసుకెళ్ళి RR Shri గ్రౌండ్లో మనకు ఆతిథ్యం ఇచ్చిన సందర్భంగా అక్కడ వాళ్ళందరినీ క్షేమంగా తీసుకెళ్ళి కార్యక్రమాలు నిర్వహించి మన రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్కి చక్కటి పేరు తీసుకురావడం కాకుండా అక్కడ DRM గారు మనకు 2 క్యాష్ అవార్డులు ప్రకటన చేయడం జరిగింది. ఇది గర్వకారణం. ఎందుకంటే సౌత్ సెంట్రల్ రైల్వేలో కాజీపేట ఇన్స్టిట్యూట్ కళాకారులు ఎక్కడ పాల్గొన్న సందర్భాలు లేవు ఇప్పటివరకు. అది మనకు ఒక మంచి అచీవ్మెంట్ అని నేను భావిస్తూ, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలను చక్కగా నిర్వహించడంలో భాగస్వామ్యాన్ని పంచుకున్న మన జాయింట్ సెక్రటరీ రాజయ్య గారికి, అదేవిధంగా ఇతను జాయింట్ సెక్రటరీ రాజయ్య గారు, ఇతను రాజేశ్వరరావు గారు ట్రెజరరు. ఈ కళలను మంచిగా అంటే ఎప్పుడు కార్యక్రమాలు జరిపినా కానీ చక్కగా ఆయన లోకోపైన టైం ఉండదు, కుటుంబంతో కలిసి ప్రయాణం చేయడానికే టైం ఉండదు. అలాంటి ధారావత్ రఘు గారు ఎప్పుడు ఆయన డ్యూటీలు అడ్జస్ట్ చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు, ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఆ ప్రోత్సాహంలో మా కమిటీ కూడా ఆయన ఏ రోజు ఏది చెప్పినా కానీ లేదు కాదనకుండా ఫైనాన్షియల్ కూడా మేము ఆయన సపోర్ట్ చేస్తూ ఆయన కార్యక్రమాలు చక్కగా నిర్వహించాలని చెప్తూ ఉంటాం. ప్రవీణ్ గారు, అదేవిధంగా రవికిరణ్, మంచి బిలియర్డ్స్ ప్లేయరు రవికిరణ్. మన ఒక యూనిటీగా ఒక్కరు సాధించేది ఏది ఉండదు. అందులో అక్కడ మన DRM గారి దగ్గర మనకు అవార్డు రావడం, ఇలాంటి ప్రకటన చేయడం అనేది కూచిపూడి భరతనాట్యం ఒకే కోవలకు వస్తుంది. ఆ తర్వాత ఫోక్ డ్యాన్స్, తర్వాత జాతీయ గీతాల మీద, దేశభక్తి గీతాల మీద చేసి మంచి అభినయాన్ని ప్రదర్శించి అధికారులను మెప్పించి, అదేవిధంగా వాళ్ళని కన్న తల్లిదండ్రులను, మరి తల్లిదండ్రుల ప్రోత్సాహం లేని సెల్ ప్రపంచంలో, అదేవిధంగా చదువులో పోటీ పడే ప్రపంచంలో ఈరోజు ఇలాంటి కళలను ప్రోత్సహిస్తూ ఆ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చిన్నారులు, వారి పేరెంట్స్ను నమ్మకాన్ని వమ్ము చేయకుండా గురువర్యులను, వాళ్ళని ఇలా కళాకారులుగా తీర్చిదిద్దిన గురువులను కూడా మా వేదిక మీద నుంచి అభినందిస్తూ తోటి మనం ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మన చైర్మన్ సీనియర్ డి గారు జి సూర్యనారాయణ గారు, అదేవిధంగా వాళ్ళ శ్రీమతి పూజిత, ఉమెన్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు పూజిత గారు మన ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళ అమూల్యమైన సమయాన్ని, ఇద్దరు ఉద్యోగస్తులే సమయాన్ని మనకు కేటాయించి మన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇన్స్టిట్యూట్ కమిటీ నుంచి తెలియజేస్తూ, చాలా అందంగా ఉంటుంది.